మా ఎంపీ మిథున్ రెడ్డిని ఎప్పుడెప్పుడు అరెస్ట్ చేయాలని చెప్పి వెంటబడతా ఉన్నారు.
నువ్వు చెప్పిన ప్రతి ఒక్కడు అన్ని స్కాములు చేసినోడే, ప్రజల సొమ్మును నొక్కేసినోడే, అడ్డదొడ్డంగా వెళ్ళి అత్యాచారాలు, ఓకేనా, అనేక అక్రమాలు చేశారు కాబట్టి వాళ్ళ మీద కేసులు పెట్టారు. ఇప్పుడు అక్రమాలు చేయకపోతే కోర్టుకి వెళ్తే కేసులు ఎగిరిపోతాయి కదరా. పొగిడితే పొగిడామంటారు, పొగడకుండా ఉందామా అంటే మీరు మాట్లాడకుండా ఉండరు. ఏదో ఒకటి మాట్లాడుతావు, లంగలు పెట్టించుకుంటావు. ఏంది కర్మ చెప్పు? మీ ఊళ్ళంతా కూడా సాంప్రదాయని సుప్పిని శుద్ధపప్పులు అన్నావు, బాగానే ఉంది. మరి వాళ్ళు తప్పులు చేయనప్పుడు కేసులు ఎలా ఉంటాయి? ప్రూఫ్లు ఉంటేనే కదా నెగ్గుతాయి కోర్టులో. ఎరా తప్పేలం చపాతి మా వాళ్ళంతా మంచోళ్ళు, గెన్సిగడ్డలు, చాంగడ్డలు, చింతగడ్డలు.